Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం గుత్తి వంకాయ కర్రీని ఎలా చేసుకుందామో చూపిస్తున్నాను. ముందుగా ప్యాన్ పెట్టి ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కొంచెం చిట్లేసరికి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం వంకాయలను నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకొని ప్యాన్లోకి వేసుకుందాం. అవి కొంచెం మగ్గాలి. అవి మగ్గేలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని కొంచెం శనగిత్తనాలు, కొంచెం కొబ్బరి, కొంచెం తెల్లగడ్డ, కొంచెం జీలకర్ర, మనకి కావాల్సిన కారంకి కావాల్సినటువంటి మిరపకాయలను కూడా యాడ్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కూడా కారంని యాడ్ చేసుకోండి. మాకైతే ఇవి సరిపోతాయి. ఇప్పుడు కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం చెక్క, కొంచెం లవంగము, అలాగే కొంచెం బెల్లంని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు చూడండి, అవి మగ్గిపోయాయి. వంకాయలు అనేటివి పక్కకు తీసుకునేసి అదే ప్యాన్లోనే కొంచెం ఎర్రగడ్డను కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మనం మగ్గించుకున్నటువంటి వంకాయల్ని కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నటువంటి మసాలాను కూడా ఆ వంకాయల్లోకి ప్యాన్లోకి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాటర్తో సహా వేసుకుందామండి. ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, కుక్ అవుతుంది. అది మసాలా అంతా వంకాయలకి బాగా పట్టేంత వరకు బాగా ఉడికించాలి. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, అయిపోయిందండి మన వంకాయ కర్రీ. చాలా ఈజీ కదా, మీరు కూడా ట్రై చేసే.